విద్యుత్ కమిషన్ పదవీ కాలం పొడిగింపుపై సందిగ్ధత కొనసాగుతోంది. నిన్నటితో ఎల్ నరసింహారెడ్డి కమిషన్ గడువు ముగిసింది. అయితే విచారణ మాత్రం ఇంకా పూర్తి కాలేదు. ఇప్పటి వరకు 25 మందిని విద్యుత్ కమిషన్ విచారించింది. తుది నివేదిక ఇవ్వడానికి మరింత సమయం పట్టే అవకాశం ఉంది. అయితే కమిషన్ పదవీ కాలాన్ని ప్రభుత్వం పొడిగిస్తుందా లేదా అనే అంశంలో ఇంకా స్పష్టత రాలేదు. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్,
ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు అంశానికి సంబంధించి అందులో పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుకు సంబంధించి పూర్తి స్థాయి విచారణ జరపాలని చెప్పేసి నిర్ణయించింది. అందులో భాగంగానే ఎల్ నరసింహారెడ్డి కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటుగా భద్రాద్రి, యాదాద్రి థర్మల్ ప్లాంట్ల నిర్మాణంలోనూ పూర్తి స్థాయిలో అవకతవకలు చోటు చేసుకున్నాయని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో వాటి మీద కూడా ఎల్ నరసింహారెడ్డి కమిషన్ను విచారణ కోసం నియమించడం జరిగింది. విచారణకు సంబంధించి దాదాపుగా 100 రోజులు పూర్తయిపోయింది. అంటే ప్రభుత్వం నియమించిన కమిషన్కు సంబంధించి 100 రోజుల్లో నివేదిక ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఆ కేబినెట్ నిర్ణయంలో భాగంగానే ఇటు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నియమించింది. ఎట్ ఏ టైం విద్యుత్కు సంబంధించి విద్యుత్ కొనుగోలులో జరిగిన అక్రమాలకు సంబంధించి కూడా ఇటు ఎల్ నరసింహారెడ్డి కమిషన్ కూడా నియమించడం జరిగింది. అయితే ఎల్ నరసింహారెడ్డి కమిషన్కు సంబంధించి పదవీ కాలాన్ని పొడిగిస్తారా లేదా అనేది ఇంకా సందిగ్ధత అయితే కొనసాగుతుంది. జూన్ 30వ తేదీ తోటి పూర్తి స్థాయి పదవీ కాలం అయితే ముగిసింది. ఈ పదవీ కాలాన్ని ఎక్స్టెన్షన్ చేస్తారా లేదా అనేది అయితే కొంత సందిగ్ధంగా మారిందని కూడా చెప్పవచ్చు. ఇప్పటి వరకు 25 మంది సాక్షులను విచారించారు. అందులో సాక్షుల్లో అధికారులు ఉన్నారు, అదేవిధంగా ఇతర వ్యక్తులు ఉన్నారు, విద్యుత్ నిపుణులు ఉన్నారు, రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మాజీ ముఖ్యమంత్రి kcr కూడా రెండు సార్లు నోటీసులు అయితే జారీ చేసింది. ఇందులో సంబంధించి విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు సంబంధించి ఎవరిని అడిగినా మీ పేరే చెప్తున్నారు. ఇందులో మీ పాత్ర ఏంటి అనే విషయానికి సంబంధించి పూర్తి వివరాలు కావాలి అని చెప్పేసి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ఇప్పటికి 2 సార్లు కూడా లేఖ రాసింది. అయితే ఈ మొదటిసారి రాసిన ఏప్రిల్ నెలలో రాసిన లేఖకు సంబంధించి ఇటీవల కాలంలో మాజీ ముఖ్యమంత్రి kcr ఎల్ నరసింహారెడ్డి కమిషన్కి అయితే తిరిగి సమాధానం ఇస్తూ దాదాపు 12 పేజీల లేఖను కూడా ఆయన మళ్ళీ కమిషన్కి రాశారు. ఇటీవల కాలంలో అంటే 19వ తేదీ, ఈ జూన్ 19వ తేదీ మరొకసారి లేఖ రాసింది. ఖచ్చితంగా మీరు పూర్తి స్థాయి వివరాలతో రావాలి అని చెప్పేసి, పూర్తి స్థాయి వివరాలు అందించాలని చెప్పేసి ఎల్ నరసింహారెడ్డి కమిషన్ kcr కు లేఖ రాసేది. ఆ లేఖకు సంబంధించి హైకోర్టును ఆశ్రయించారు. kcr హైకోర్టును ఆశ్రయించడంతో ఈరోజు హైకోర్టులో ఆయన వేసిన రిట్ పిటిషన్ కూడా హైకోర్టు కోర్టు వేసింది. ఈ నేపథ్యంలోనే ఇటు ఎల్ నరసింహారెడ్డి కమిషన్ పదవీకాలం ముగిసింది కాబట్టి ఆ పదవీ కాలాన్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేస్తారా లేదా అనేది అయితే కొంత సందిగ్ధంగా మారింది. ఇప్పటివరకు 25 మంది సాక్షులను విచారించింది. ఇంకా పూర్తి స్థాయిలో దాదాపు 60% మాత్రం విచారణ పూర్తయినట్టుగా కూడా తెలుస్తుంది. ఇంకా 40% విచారణ పూర్తి కావాల్సి ఉంది. విచారణ పూర్తయిన తర్వాత పూర్తి స్థాయి నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయాల్సి ఉంది కాబట్టి మరో 2 నెలల ఎక్స్టెన్షన్ ఉంటుంది అనేది అయితే అధికార వర్గాల నుంచి అందుతున్న సమాచారం. Roja.
Right, thank you Sudhen.